మార్నింగ్. గత వారంలో సెన్సెక్స్ 345 పాయింట్లు తగ్గడం జరిగింది. నిఫ్టీ 96 పాయింట్లు తగ్గింది. ఈ వారం ఎలా ఉండబోతుంది అనే దాన్ని విశ్లేషణ చేస్తున్నాం. ఈ వారం కొంత పెరిగే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రిజల్ట్ సీజన్ అన్నీ కూడా రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. అదేవిధంగా పెట్టుబడుల్లో ఫ్రీలాన్స్ ఏదైనా ఉందంటే ఇది వైవిధ్యమే అనేటువంటిది హెరో మార్పు చెప్తున్నారు. సమతూకం ఎంతో అవసరం. పెట్టుబడులు అన్నీ కూడా ఒకే గూటికి వివక్షలు చేయకూడదు. ముఖ్యంగా మనం గమనించుకుంటే మన సాక్షి పత్రికలో ఒక పేజీలో మొత్తం అంతా కూడా ఈ షేర్ మార్కెట్ గురించి ఇచ్చారు. బ్యాలెన్స్డ్ అడ్వాన్స్ ఫండ్ గురించి కూడా ఇచ్చారు. అగ్రెసివ్ హైడ్రా ఫండ్, అదేవిధంగా వడ్డీ ఆదాయంపై పన్ను ఏ మేరకు ఉంటుంది, అదేవిధంగా ఏ షేర్లు ఏ ముందుకెళ్తాయి అనేటువంటి అంశం కూడా ఈ పేజీలో మొత్తం ఇచ్చారు. ఈ పేజీ మొత్తం కవర్ చేస్తున్నాం. డబ్బులను సంపద సృష్టించడం ఎలా, సంపదను సృష్టించిన దాన్ని మనం ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి అనే అంశాలు కూడా బాగా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఆదాయాన్ని మించిన ఖర్చులు చేయకుండా ఖర్చులను తగ్గించుకొని సేవ్ చేసుకుంటూ ఇన్వెస్ట్మెంట్లో ఇన్వెస్ట్ చేస్తూ పోతే అవి ఒక్కొక్క మనం గతంలో చాలా కంపెనీలు చూసాం. ముఖ్యంగా విప్రో ఒక 5 రూపాయల షేరు లేదా ఇన్ఫోసిస్ 5-10 రూపాయల షేర్లు ఇప్పుడు ఎన్ని కోట్లు అయినాయో మనందరికీ తెలుసు. అప్పుడు పెట్టుబడి పెట్టిన వాళ్ళు నిరంతరం అది దాన్ని ఉంచుకోలేక మధ్యలో అమ్ముకోవడం వల్ల నష్టపోయారు తప్ప అవి అలే ఉంచుకొని మంచి షేర్లను వెతికి పట్టుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే కోట్ల రూపాయలు వచ్చే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి. నమస్తే, thank you. అదేవిధంగా మనకు 1-2 షేర్ల గురించి మనం మాట్లాడదాం. IT రంగ షేర్లలో ఇప్పుడు మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అదానీ మీద ఆరోపణలు నిన్న చూశాం. ఈ ఆరోపణలు నిజమా కాదా అనేది అంటే పెట్టుబడులు సిక్కు ఇండస్ట్రీస్ను కొనుక్కోవడం, దాన్ని మళ్ళా గాడిలో పెట్టడం, ప్రభుత్వం దగ్గర నుంచి లోన్లు తీసుకోవడం, అదేవిధంగా వాళ్ళ యొక్క కంపెనీస్లో డైరెక్ట్ పెట్టుబడి ఎల్ఐసి పెడుతుంది. అది పెట్టడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి మనకు అమెరికన్ సంబంధించిన వాళ్ళు పెట్టారు. అమెరికా సంబంధించిన వ్యక్తులు ఇన్వెస్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ కోసం అదానీ మీద వాళ్ళు అధ్యయనం చేసి వేగు చుక్కలాగా ఇది ఎప్పుడైనా కూలిపోయే అవకాశం ఉంది. ప్రభుత్వాలు మారిపోతే ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వెళ్ళి వేరే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అదానికి ముప్పలు తప్పవు అనేది. ఎందుకంటే వీళ్ళు కూడా ఎన్నో కంపెనీలకు సృష్టిస్తున్నారు. ఈ విధంగా దాన్ని హెచ్చరికను మనకు నిన్న పేపర్లో మనం గమనించడం జరిగింది. ఈ విధంగా ఎవరికి కూడా ఫేవర్ చేయకూడదు. ఇది పబ్లిక్ మనీ, ఎల్ఐసిల మనీ, పబ్లిక్ మనీ. ఈ మనీని దుర్వినియోగపరిస్తే రేపొద్దున మళ్ళీ ప్రభుత్వమే దాన్ని చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణలో మనం గమనించినాం. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుకు ఆర్ఓసీలు పెట్టి ఇష్టం వచ్చినట్టు లోన్ తీసుకొని పెడితే ఆ భారాన్ని కార్పొరేషన్ కట్టవలసినటువంటి పెట్టుబడులను ఇప్పుడు ప్రభుత్వమే కడతా ఉంది. ఇది కరెక్ట్ కాదని చెప్పాం. అయినప్పటికీ ప్రభుత్వానికి వడ్డీ భారం తగ్గించుకునే ప్రయత్నంలో యువ నాయకుడు, యువ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి దాన్ని ఆ సమస్య నుంచి బయటపడ్డాడు. దాన్ని విశ్లేషణ కూడా మనం చాలాసార్లు చేశాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ట్రస్టీగానే పనిచేయాలి తప్ప తమ ఇష్టం వచ్చినట్టు డబ్బులను ఖర్చు పెట్టకూడదు. అదేవిధంగా దాన్ని అన్వయిస్తే షేర్ మార్కెట్లో కూడా అదే పద్ధతి. ఎవరైతే పబ్లిక్ ఉన్నారో పబ్లిక్ మనీని కాపాడవలసినటువంటి ప్రభుత్వాలు ఇష్టం వచ్చినట్లు మాఫీ చేయడం, ప్రభుత్వం మనీని ఎగ్గొట్టడం, మళ్ళీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం, కొత్త కంపెనీలను స్టార్ట్ చేయడం, రకరకాలైనటువంటి ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి ఆ పత్రిక హెచ్చరించడం జరిగింది. దాని దృష్ట్యా మనందరం కూడా అప్రమత్తంగా ఉండి ఇన్వెస్టర్లు మంచి అనైతికకు పాల్పడనిటువంటి కంపెనీలు, ప్రతి ఇన్వెస్టర్ కూడా వేగు చుక్కలాగా కంపెనీ మీద కన్నేసి ఏ తప్పు చేసినా వాళ్ళను అడగాల్సిన అవసరం ఉంటుంది, లేదా ఎన్సిఎల్టీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసినప్పుడే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, మంచి షేర్లలో ఇన్వెస్ట్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అదే జూదాలు, ఇంట్రాడే నీకు జోలికి పోకూడదని ప్రభుత్వాలు కూడా చెప్తాంది. 90 మంది లాస్ అయితే 10 మంది లాభపడుతున్నారు. దాంట్లో ఇన్వెస్టర్లు వెళ్ళకూడదని కూడా చెప్పడం జరిగింది. నమస్తే, thank you very much.